Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామంలో God's Army Ministries yesuthoanudinamu అని ఈ పరిచర్య ద్వారా దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. చిన్న ప్రార్థన చేసుకుందాం. వాక్యంలోనికి వెళ్ళే ముందుగా తల వంచినట్లయితే, సర్వోన్నతుడవు, సర్వాధికారువు, సమస్త ఆత్మలకు కాపరివైన మా ప్రియ పరలోకపు తండ్రి, నిన్న నేడు నిరతము ఏకరీతిగా ఉన్న దేవుడవు, మాట్లాడే దేవుడవు, కృపచూపు దేవుడవు, నీ యందు భయభక్తులు గల వారికి వారు కోరుకొనవలసిన మార్గాలను తెలియపరిచే దేవుడవు నాయన ప్రభా. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని నీ దయగల హస్తాలతో మమ్మల్ని అందరినీ బలపరిచి స్థిరపరిచి నీ కుమారులుగా దారి తొలగిపోకుండా నీ మార్గంలో నడిపించమని యేసయ్య పుణ్యనామంలో ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని బలపరచమని శక్తిగల నామంలో యేసు నామంలో ప్రార్థించి వేడుకొనుచున్న మా యెహోవా తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న మాట ఏంటంటే, మన యొక్క జీవన శైలిలో అన్నీ కూడా సాఫీగా జరిగిపోతాయండి. అన్నీ కూడా సాఫీగా జరిగిపోవు. కొన్ని నష్టాలు ఉంటాయి, కొన్ని మేలులు ఉంటాయి, ఆనందం ఉంటుంది, దుఃఖం ఉంటుంది, సంతోషం ఉంటుంది. ఏది కూడా సాఫీగా జరిగిపోదు. అన్నీ కూడా స్థిరంగా ఉండిపోవు. నష్టము అలాగే ఉండిపోదు, కష్టము అలాగే ఉండిపోదు, కన్నీరు అలాగే ఉండిపోదు. వస్తాయి, పోతాయి. ఇది సహజం. ప్రతి ఒక్కరి యొక్క జీవితంలో జరిగేవి ఇవన్నీ కూడా. ఒక్కొక్కసారి మనకు అండ అయినటువంటి మన వారు లేని టైంలో దేవుడు మనల్ని హెచ్చిస్తారు. మన వాళ్ళు ఉండి చేయలేని కూడా మన వారు, మన బెస్ట్, మన భర్త, మన తల్లి, మన చెల్లి, మన వాళ్ళు నీకు ఎవరైతే అండగా ఉన్నారో వారిని తీసేసి కూడా నిన్ను హెచ్చించగలడు దేవుడు. అంత గొప్పవాడు దేవుడు. అలాగే మనల్ని ఎలా చేస్తాడంటే ఆదరిస్తాడు. మన వాళ్ళు ఉన్నప్పటికీ కూడా చూడలేని విధముగా దేవుడు మన అంత గొప్ప స్థితిలో, అంత గనులుగా దేవుడు మనల్ని ఆదరిస్తాడు, కృప చూపుతాడు, హెచ్చిస్తారు. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే ఒక దైవ సేవకుని యొక్క భార్య, ఇద్దరు కుమారులు ఉన్నారు. ఆ దైవ సేవకుడు అక్కడక్కడ చిన్న చిన్న అప్పులు చేసి సడన్గా చనిపోయాడు. అయితే తన భార్య, తన ఇద్దరు కుమారులు దిక్కులేని వారిగా అయిపోయారు. ఆ అప్పుల వాడు వచ్చి తన ఇద్దరు కుమారులను బానిసలుగా తీసుకుని వెళ్ళిపోతుంటుంటే ఆ తల్లి గుండె బాదుకొని ఏడుస్తుంది. అయ్యో, ఈ పరిస్థితిని నేను ఎవరికి చెప్పుకోను అని వేదనతో బాధతో ఉంది. అలాగని దేవుడు ఆమె జీవితం అంతా కూడా అదే దుఃఖములో అదే కన్నీటితో ఉంచాడండి? లేదు. దైవ సేవకుడైనటువంటి ఎలీషాకు ఆమె మొరపెట్టుకుంది. అయ్యా, నా పరిస్థితి ఇది, ఇలా జరిగింది అని చెప్పగానే ఎలీషా ఒకటి అంటాడు ఆమెను, నీ దగ్గర ఏముంది తీసుకొని రా అని.
ఎప్పుడు కూడా మనము మన దగ్గర ఏముంది, మనం ఎలా ఉన్నాము, మనమేంటో ముందు దేవునికి తెలియపరచాలి. అలాగే ఈయన అడిగాడు, నీ దగ్గర ఏముందో తీసుకురా అంటే ఆమె అంది, నా దగ్గర ఒక నూనె బుడ్డ తప్ప ఏమీ లేదని చెప్పింది. అయితే దాన్నే తీసుకునిరా, ఆ నూనె కుండనే తీసుకునిరా అని చెప్పగానే తీసుకొచ్చింది. అయితే ఇరుగు పొరుగు వారి దగ్గరికి వెళ్ళి ఇంకా కొన్ని పాత్రలు తెచ్చుకో, తెచ్చుకొని నీవు నీ కుమారులు మీ యొక్క రూములో ఉండి తలుపులు వేసుకుని ఆ యొక్క నూనెను పోస్తూ ఉండండి అనగానే అలాగే చేసింది. చేసి ఆ నూనె పోస్తూ ఉంది. ఇంకా అందరి దగ్గర నుంచి పాత్రలు తెచ్చేసుకున్నారు. ఎలీషా అంటాడు, ఇంకా పాత్రలు ఉన్నాయంటే మొత్తం నిండిపోయింది, ఇంకా లేవు అనేసరికి ఆ నూనె బుడ్డిలో నుంచి నూనె ఆగిపోయింది. అప్పుడు ఆ దైవ సేవకుడు అంటాడు, ఈ నూనె అమ్మి అప్పు తీర్చుకో, ఆ తర్వాత మిగిలిన దానితో నీవు నీ కుమారులు బ్రతకమని ఎలీషా భక్తుడు చెప్పడం జరిగింది. ముందు మనమేంటో దేవునికి ముందు రుజువుపరుచుకోవాలి. అంతే తప్ప మన వేదన మన బాధ చెప్పుకునే ముందుగా ముందు మనలోనికి మనం ఒకసారి తొంగి చూసుకొని, నేనేంటి ప్రభులో, నేను ఎవరిని, నేను ఎలా ఉన్నాను అని ముందు నా ప్రభుకి నేను ఏమి ఇవ్వగలను అనే విధంగా ముందు మనం కూడా చూసుకోవాలి. అలాగా ఆ దైవ సేవకుడు భార్య దగ్గర ఉన్నది ఏంటంటే, దైవ సేవకుడు అడిగాడు ఎలీషా గారు, నీ దగ్గర ఏముంది అంటే ఆ నూనె కుండ ఉంది. దాని ద్వారా దేవుడు ఆమెను హెచ్చించాడు. అలాగని ఏ కష్టము నష్టము కన్నీరు లాంగ్ లాస్టింగ్ అలా నిలిచిపోదు నా ప్రియ సహోదరి సహోదరుడు, ఏది స్థిరంగా ఉండదు. ఇంకా చెప్పుకోవాలంటే బైబిల్లో మనం చూసినట్లయితే రూతు గ్రంథంలో మనం చూసినట్లయితే నయోమిని చూడొచ్చు. నయోమి భర్త పేరు ఎలిమెలేకు. వారికి ఇద్దరు కుమారులు మహ్లోను కిల్యోను. వీరు యెరూషలేములో ఉన్నారు. యెరూషలేములో కరువు రాగా వీరు ఏం చేశారంటే వలస వెళ్ళిపోయారు, మోయాబు దేశానికి వలస వెళ్ళిపోయారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వీరి యొక్క పరిస్థితి చాలా బాగుంది కొన్ని దినాలు. అయితే తన యొక్క భర్త ఎలిమెలేకు చనిపోయాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత భర్త చనిపోయిన తర్వాత ఇద్దరు కుమారులకి వివాహం చేసింది, వార్పను రూతునిచ్చి. 10 సంవత్సరాలు వారు అక్కడ ఉన్నారు. ఆ తర్వాత ఏమైందో తెలియదు, అక్కడ మనకు వచ్చినట్టుగా కోవిడ్ లాంటి వైరస్ వచ్చిందో ఏమో తెలియదు, కానీ సడన్గా ఇద్దరు కుమారులు చనిపోయారు. ఈ యొక్క నయోమి ఇద్దరు కోడలు ఉండిపోయారు, స్త్రీలు ఉండిపోయారు. దిక్కులేని పరిస్థితి అయిపోయింది వారి యొక్క జీవితం అంతా కూడా. అటువంటి టైంలో వారికి ఆ బాధ కష్టము అలాగే స్థిరంగా ఉండిపోయిందండి? లేదు. ఆ తర్వాత దేవుడు నయోమి భర్త ఎలిమెలేకు, నయోమి కుమారులు మహ్లోను కిల్యోనులు బ్రతికి ఉండుంటే ఈ యొక్క నయోమి జీవితము అంతగా ఇప్పుడున్నంత స్థితిలో ఉండేది కాదేమో. వారు లేని టైమును దేవుడు ఆమెను విడిచిపెట్టలేదు. రూతును బోయాజును ఒక అండగా పెట్టాడు దేవుడు. అంతేకాదు, వారి ద్వారా వారి యొక్క వంశం అంతా కూడా యేసుక్రీస్తు ప్రభు యొక్క వంశావళిలో చేర్చాడు. చూసారు ఎంత గొప్పగా దేవుడు హెచ్చించాడో. నయోమి యొక్క జీవితము చేదుగా ఉండిపోలేదు, మధురముగా మారిపోయిందండి. అలాగా కష్టాలు వస్తాయి, పోతాయి, అంతే తప్ప ఈ కష్టం నుంచి నాకు విడిపించే వాళ్ళే లేరా అని చాలామంది వేదన పడుతూ ఉంటారు. ఈ కన్నీరు తుడిచేవారు లేరా అని వేదన పడుతూ ఉంటారు. కష్టాలు కన్నీళ్ళు ఒక్కొక్కసారి మన యొక్క అజ్ఞానం ద్వారా, మన చేతులారా మనం తెలుసో తెలియక చేసి నష్టపోతాం. ఒక్కొక్కసారి కొంతమంది మాట వినక నష్టపోతూ ఉంటుంటారు. ఇలాగ వస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్కరి జీవితంలో దేవుడే ఆ కష్టాలు, నష్టాలు, ఆ కన్నీళ్ళు ఎలా చేస్తాడు. ఎలా చేసిన దేవుడు అలా విడిచిపెట్టడు. ఆయన మనల్ని పరీక్షించడానికి పెట్టినప్పటికీ కూడా ఉన్నత స్థాయి పెంచడానికి ఒక్కొక్కసారి దేవుడు మనకి కష్టాలు రావచ్చు. ఈ రోజు నువ్వు ఎంత శ్రమ పడుతున్నావో అంతకు మించి దేవుడు నీకు అంత ధైర్యాన్ని ఇస్తాడు. అంతగా దేవుడు నిన్ను ధైర్యపరిచి, స్థిరపరిచి, నీకున్నటువంటి అండ, నీకున్నటువంటి కొండను తొలగించి కూడా దేవుడు నిన్ను గొప్ప స్థితిలో ఉంచుతాడు. నీ పట్ల ఆయనకు ఒక పర్పస్ ఉంటుంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, కష్టం వచ్చిందంటే ఆ కష్టం నుంచి తప్పించుకునే మార్గాన్ని కూడా దేవుడు మనకిస్తాడు. ఒట్టి చేతులతో ఏమి కూడా దేవుడు మనల్ని విడిచిపెట్టడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, కష్టము ఆనందము ఏది కూడా అలాగే స్థిరంగా ఏది ఉండిపోదు. వస్తాయి, పోతాయి. అశాశ్వతమైనటువంటి వీటి కొరకు ఆలోచించి ఆలోచించి నీ మైండ్ ఎందుకు డిస్టర్బ్ చేసుకోవాలి? శాశ్వతమైనటువంటి క్రీస్తు ప్రేమను చూస్తూ ఆ కష్టాల్లో ప్రభు వైపు చూడు, దిగులు చెందొద్దు. ఆ వేదనలో ప్రభు వైపు చూడు, ఆ కన్నీళ్ళలో ప్రభు వైపు చూడు, ధైర్యముగా సాగి వెళ్ళిపో. నా ప్రియ సహోదరి సహోదరుడా, గొప్ప స్థితిలోనికి దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. కష్టాలు వస్తాయి, పోతాయి. వాటినే మనం చూసుకుంటే మనం ఒక్కడుగు కూడా ముందుకు వేయలేము. నా ప్రియ సహోదరి సహోదరుడా, క్రీస్తు వైపు చూడు. ఆ కష్టంలో, నష్టంలో, వేదనలో దేవుడే నీకు ఆలోచనిస్తాడు. దేవుడే ఎలా తప్పించుకోవాలో మార్గాలను బోధిస్తాడు. ఈ కొద్ది మాటలు దేవుడు మనందరిలో బలపరిచి, స్థిరపరిచి, ఎటువంటి కష్టంలోనైనా క్రీస్తు వైపు చూసే విధమైనటువంటి హృదయాన్ని దేవుడు మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. God bless you.